నంద్యాల జిల్లాలో రోడ్డెక్కిన ప్రభుత్వ జూనియర్ కళాశాల గెస్ట్ లెక్చరర్లు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే 28 వేలు జీతం ఇస్తామని చెప్పి తమను పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేసిన గెస్ట్ లెక్చరర్లు. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ హామీ ఇచ్చారని ఇప్పుడు ఆ ఊసే లేదని మండిపడుతున్నారు. 10 ఏళ్ల నుండి పనిచేస్తున్న తమకి ఇప్పటికీ 10,000 మాత్రమే జీతం ఇస్తున్నారని, 28 వేలు పెంచి ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు.
నా పేరు వెంకటస్వామి. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ డోన్లో గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. అయితే ఈ గెస్ట్ ఫ్యాకల్టీ వ్యవస్థని 2012లో కాంట్రాక్ట్ వ్యవస్థ క్లోజ్ చేసిన తర్వాత గెస్ట్ ఫ్యాకల్టీని ఈ టీడీపీ ప్రభుత్వమే తీసుకుని వచ్చింది. అప్పుడు నిర్ణయించినటువంటి 10,000 ఇప్పటిదాకా అదే 10,000ని కొనసాగిస్తున్నారు. 2 సార్లు పీఆర్సీలు పెరిగినా కానీ ఒక్క రూపాయి కూడా గెస్ట్ ఫ్యాకల్టీ జీతాలలో మార్పు రాలేదు. అప్పటి నుండి ఇప్పటిదాకా అదే 10,000తోనే మమ్మల్ని జీవితం సాగిస్తున్నారు. అయితే గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్న మాకు ఇదే విధంగానే మన తెలంగాణలో 28,000 జీతం ఇచ్చేసి గెస్ట్ ఫ్యాకల్టీగా రన్ చేస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 42,000గా చేస్తుంది. అటువంటిది ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో మనం పీజీలు పిహెచ్డీలు చేసి కూడా పేద విద్యార్థులకు విద్య చెప్తున్నారనే అనే ఉద్దేశంతో తప్ప పేద విద్యార్థులం అనేదే కాకుండా పేద ఉపాధ్యాయులు కూడా ఉన్నారనేది ఈ యొక్క గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో మాత్రమే జరుగుతుంది. అయితే ఈ చాలీ చాలని జీతాలతో తీసుకుంటూ ఎంతో మంది మా యొక్క గెస్ట్ మిత్రులలోనే ఎంతో మంది ఫ్యామిలీస్ను కోల్పోయారు, తల్లిదండ్రులు కోల్పోయారు. ఎట్లా కోల్పోయారంటే ఈ చాలీ చాలని జీతాలతో వాళ్ళ యొక్క హాస్పిటల్ ఖర్చులు అయితేనేమి, పిల్లల ఖర్చులు అయితేనేమి, ఆ హాస్పిటల్లో పిల్లలు హాస్పిటల్లో జాయిన్ అయితే వాళ్ళ యొక్క నీడ్స్ తీర్చుకోవడానికి కూడా డబ్బులు లేక ఎంతో మంది మా యొక్క గెస్ట్ ఫ్యాకల్టీ ముష్టెత్తుకొని మరీ వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ తీర్చుకుంటున్నాం సార్. మేమైతే మన యొక్క పవన్ కళ్యాణ్ గారు, మన డిప్యూటీ సీఎం గారు మన యొక్క ఉపాధ్యాయులకు, టీచర్స్కి ఎక్కువ జీతం ఇవ్వాలి, వాళ్ళది ఉన్నతంగా జీతం ఉండాలి అని అంటున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో అత్యధికంగా శాలరీ అంటే అది తక్కువగా తీసుకునేటువంటి శాలరీ ఎవరంటే గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి గెస్ట్ ఫ్యాకల్టీనే. మమ్మల్ని దయచేసి మాకు ఈ యొక్క జీతాలను పెంపుదల చేసి మా యొక్క పెండింగ్ శాలరీస్ 2020, 21, 21, 22 పెండింగ్ శాలరీస్ కూడా ఉన్నాయి. ఇప్పటిదాకా మేము 4 నెలలుగా జీతాలు తీసుకోవట్లేదు. అది కూడా సరైన టయానికి జీతం ఇవ్వట్లేదు. స్టేట్ మొత్తం పైన కొంతమంది 6 నెలల నుంచి కూడా జీతాలు తీసుకోకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. అయితే మా యొక్క వ్యవస్థని సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి, మరి అదేవిధంగా మా యొక్క జీతాలు పెంచాలని చెప్పేసి, సరైన టయానికి జీతాలు ఇవ్వాలని చెప్పేసి, రాబోయేటువంటి 207 ఖాళీల్లో కాంట్రాక్టులు తీసుకుంటామని అన్నారు. అయితే అందులో మమ్మల్ని కూడా మెర్జ్ చేయాలని మేము గట్టిగా సీఎం గారిని, అదేవిధంగా మన మంత్రి నారా లోకేష్ గారిని, అదేవిధంగానే మన డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని సవినయంగా మేము ప్రాధేయపడుతున్నాము. దీనికోసం మాకు మా యందు దయ ఉంచి మమ్మల్ని కాంట్రాక్టులో విలీనం చేసి మా యొక్క జీవితాల్లో వెలుగులు నింపుతారని మేము హృదయపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్.
సార్ అందరికీ నమస్కారం సార్. మేము ఆంధ్రప్రదేశ్ గెస్ట్ ఫ్యాకల్టీ సార్, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేసే గెస్ట్ ఫ్యాకల్టీ సార్, అతిథి అధ్యాపకులము. మేము గత 2014 నుంచి ఇప్పటి వరకు పనిచేస్తున్నాం సార్ కాలేజీలలో. మాకు గంటకి 150 రూపాయలు చొప్పున నెలకి 10,000 రూపాయల జీతంతో మేము పనిచేస్తున్నాం సార్. అప్పటి నుంచి 2014 నుంచి ఇప్పటి వరకు కూడా అదే జీతంతోనే పనిచేస్తున్నాం సార్. కాలేజీ టైమింగ్స్ మారుతున్నాయి, మా వర్కింగ్ అవర్స్ మారుతున్నాయి, కానీ మా జీతం మాత్రం మారట్లేదు. ఇచ్చే ఆ 10,000 జీతం కూడా నెలలో కరెక్ట్గా రావట్లేదు, నెలకి తగ్గ వేతనం రావట్లేదు. కట్ చేసుకొని 6,000, 7,000, 8,000 తీసుకునే రోజులలో కూడా ఉన్నాం సార్. ఈ ప్రస్తుతం ఈ అకాడమిక్ ఇయర్కి వచ్చేసి సార్ 10,000 జీతము మాకి ఒక్కొక్క కాలేజీలో 3 నెలలు 2 నెలలు తీసుకున్నాం సార్. ఇప్పటి వరకు 3 నెలల జీతాలు మాకు రాలేదు సార్. కానీ గవర్నమెంట్లో మాత్రం ఇది బడ్జెట్ లేదు, అది లేదు అని చెప్తున్నారు. మినిమం అమౌంట్, లీస్ట్ అమౌంట్ ఉన్న మా 10,000 రూపాయలు కూడా మాకు కరెక్ట్ టయానికి నెలకి ఇవ్వట్లేదు సార్. దయచేసి సార్ మా యొక్క ఆవేదన అర్థం చేసుకోండి. మా జీతాలను పెంపుదలతో పాటు మాకు ఉద్యోగ భద్రత కూడా ఇవ్వాలి సార్. మేము ఈ కాంట్రాక్ట్ ఫ్యాకల్టీతో రెగ్యులర్ లెక్చరర్లతో పాటు మా యొక్క గెస్ట్ ఫ్యాకల్టీలను డిస్టర్బ్ చేస్తారు సార్. అంటే మా యొక్క ఉద్యోగము ఉండదు అక్కడ. మళ్ళీ ఎక్కడో ఏదో డిస్టిక్ లోనో ఏదో ప్లేస్ లోనో ఖాళీ అయితే మళ్ళీ మేము అక్కడికి వెళ్ళాలి. సో మాకు ఇచ్చే ఈ జీతము కరెక్ట్గా లేదు, మా జీవనానికి కరెక్ట్ లేదు. మళ్ళీ మేము ఛార్జీలు పెట్టుకొని లేదంటే అక్కడ రెంట్కి తీసుకోనో సంథింగ్ అలా ఉండాలి సార్. సో కాబట్టి సార్ మా జీతాలు పెంపుదల చేయమని, అట్లనే మాకు ఉద్యోగ భద్రత కల్పించమని సార్. ఇప్పుడు ఈ గవర్నమెంట్ సార్, మన యొక్క తెలుగుదేశం గవర్నమెంట్ సార్, మన యొక్క విద్యాశాఖ మంత్రి గారు కొత్తగా సార్ జూనియర్ కాలేజీలను ఏర్పాటు చేశారు సార్. వాటిలలో సార్ మమ్మల్ని గెస్ట్ ఫ్యాకల్టీల నుంచి కాంట్రాక్ట్ ఫ్యాకల్టీలుగా మార్చమని కూడా కోరుకుంటున్నాం సార్. సార్ దయచేసి మా యొక్క గెస్ట్ ఫ్యాకల్టీల యొక్క మనవిని ఆలకించమని మన ఆంధ్రప్రదేశ్ యొక్క సీఎం గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని, అలానే విద్యాశాఖ మంత్రి గారైనటువంటి మా అన్నగా పిలుచుకునే సార్ నారా లోకేష్ గారిని వేడుకుంటున్నాం సార్. Thank you sir.